ఓం విఘ్నేశ్వరాయ నమః, సరస్వత్యై నమః, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. హరి ఓం తత్సత్. మనం భాగవత కథాంశంలోకి వెళదాం. ఈ దేవదానవులందరూ కూడా, మునీశ్వరులందరూ కూడా ఆ పరమేశ్వరుని పరిపరి విధాలుగా స్తుతిస్తూ ఉన్నారు. ఈ విషజ్వాలల నుండి మమ్మల్ని కాపాడు తండ్రి, మమ్మల్ని రక్షించు తండ్రి, లోకాలను కాపాడేటువంటి ఓ పరమేశ్వర, ఈ విపత్తు నుండి నీవుగాక మమ్ము ఇంకెవరు రక్షిస్తారు అని పరిపరి విధాలుగా బ్రహ్మ దేవతలు అందరూ కూడా ఇలా పరిపరి విధాలుగా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం శుద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనక మహామణిభూషితలింగం ఫణిపతివేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురు వరపూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదిం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. హర హర మహాదేవ శంభో శంకర. నమః పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర. దేవతలందరూ కూడా వెళ్ళి ఆ పరమేశ్వరుని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ పరమేశ్వరుడు ధ్యాన నిమగ్నుడై సమాధి స్థితిలో ఆయన ధ్యానం చేస్తూ ఉన్నారు శివుడు. ఆ విషజ్వాలలకు తట్టుకోలేక దేవతలు, రాక్షసులు అందరూ, జనం అందరూ కూడా, ఆ మునులందరూ కూడా కైలాసానికి వెళ్ళి ఆ పరమేశ్వరుడి గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. గిరిజారమణం పంకజ చరణం ఆ హరి హర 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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గిరిజారమణం పంకజ చరణం, గిరిజారమణం పంకజ చరణం, హరనామ స్మరణం భవభయహరణం, హరనామ స్మరణం భవభయ హరణం, గిరిజారమణం పంకజా శరణం. కరిచర్మధారం జగదోద్ధారం, కరిచర్మధారం జగదోద్ధారం, గౌరీ మనోహరం బాలాచంద్ర గౌరీ మనోహరం బాలాచంద్ర ధరం గిరిజారమణం పంకజ చరణం. కరిచర్మధారం జగదోద్ధారం, కరిచర్మధారం జగదోద్ధారం, గౌరీ మనోహరం బాలాచంద్ర ధరం, గౌరీ మనోహరం బాలాచంద్రధరం గిరిజారమణం పంకజా శరణం శరణం. ఆ స్తుతం నీ నామమే అనునుతం, నీ చరితమే పాపహరం. స్తుతం నీ నామమే అనుచితం, నీ పాప నీ చరితమే పాపహరం. ఆనంద సుధాభరితం రేవతి ప్రియ అనుజాహితం గిరిజారమణం పంకజా శరణం. ఓం నమః శివాయ హర ఓం నమః శివాయ, ఓం నమః శివాయ హర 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 హర ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఆ సమాధి స్థితిలో ధ్యానం చేస్తూ ఉన్నటువంటి పరమేశ్వరుని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు ఈ దేవతలు రాక్షసులు అందరూ కూడా. ఇక్కడ చూడండి, పోతన గారు ఎంత అద్భుతమైనటువంటి పద్యాన్ని రచించారు ఆట వెలిదిలో. మూడు మూర్తులకు ముల్లోకములకు మూడు కాలములకు మూలమగుచు, మూడు మూర్తులకు ముల్లోకములకు మూడు కాలములకు మూలమగుచు ఈశ్వర.
మూడు మూర్తుల స్వరూపము నీవేనయ్యా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని మాకు విడివిడిగా మాకు కనబడుతున్నారు, కానీ ఆ మూడు మూర్తులు నీవేనయ్యా. ముల్లోకములకు, ముల్లోకములంటే పైన ఏడు కింద ఏడు మధ్యలో ఉన్నటువంటి లోకాలన్నీ కూడా మూడు లోకాలకి కూడా మూల కారణము మూలము నీవేనయ్యా అంటున్నారు. మూడు కాలములకు, మూడు కాలాలంటే జరిగిపోయినటువంటి కాలము, వర్తమాన కాలము, భవిష్యత్తు కాలం, మూడు కాలాలకి కూడా మూలమైనటువంటి వాడవు నీవే తండ్రి. ఎంత ఎంత అంతరార్థంతో రాశారో చూడండి. మూడు మూర్తులకు ముల్లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుది అభేదమై ఒప్పారుచు బ్రహ్మనగ నీవే ఫాలనయన. బ్రహ్మము అంటే నీవే తండ్రి. వేదాలన్నీ నిన్నే స్తుతిస్తూ ఉన్నాయి. భేదమగుచు అభేదమగుచు ఒప్పారు బ్రహ్మమనగ నీవే పాలనేత్ర. ఈ లోకంలో కనబడుతున్నటువంటి వివిధ రూపాలలో కనబడుతున్నదంతా నీవే తండ్రి. భేదంగా కనబడుతున్నావు, అభేదమవుతూ ఉన్నావు. నీవే ఈ మూడు లోకాలకి జగత్తుని కాపాడేటువంటి మహానుభావుడవు తండ్రి. దేవతలు రాక్షసులు ఇంకా ఇలా ప్రార్థిస్తూ ఉన్నారు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రథమనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప పూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీ వదనాబ్జవింద సూర్యాయ దక్షధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. తస్మై శికారాయ నమః శివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరోలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. తస్మై యకారాయ నమః శివాయ. ఓం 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 నమః శివాయ. నమః పార్వతీపతే. హర హర మహాదేవ శంభో శంకర. ఓ పరమేశ్వర, నీయందె సంభవించు, నీయందె వసించు, నీయందె సంభవించు, నీయందె వసించుయుండు నిఖిల జగము. నీయందె లయము పొందును నీ ఉదరము సర్వభూత నిలయము రుద్ర రుద్ర.
చూడండి, పోతన గారు ఎంత అద్భుతంగా రాశారో, కంద పద్యం ఎంత అద్భుతంగా రాశారో చూడండి. నీ యందు సంభవించును, నీలోనే పుడుతూ ఉంటాయా ఈ జగత్తంతా. నీయందే వసించును, నీయందే నివసిస్తూ ఉంటాయి. నిఖిల జగముల్, ఈ లోకాలన్నీ కూడా నీయందే పుడుతూ ఉన్నాయి, నీలోనే నివసిస్తూ ఉన్నాయి. నీయందే లయము పొందు, నీలోనే లయమైపోతూ ఉన్నాయి. నీ ఉదరము సర్వభూత నిలయము రుద్ర. నీ ఉదరము, నీ యొక్క ఆ పొట్ట ఎవరో చూసావా, ఆ ఈ సర్వభూతాలకి నిలయమై నిలయమైనటువంటిదయ్యా. నీ పొట్టలోనే ఈ ఏడేడు పద్నాలుగు లోకాలు నివసిస్తూ ఉన్నాయి ఓ పరమేశ్వర అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ఎపిసోడు ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.